తాజా మాజీ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు రాగానే కార్యక్రమాన్ని ఆరంభం చేయడం జరుగుతుంది.
జై భవాని. భక్తులందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజున మన భక్త మార్కండేయ దేవాలయం తరపున అంగడి జంబి లక్ష్మణ్ గారికి పద్మశాలి సేవా సంఘం భక్త మార్కండేయ దేవాలయం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే తాజా మాజీ చైర్మన్ గారు, అంతేకాకుండా మన దేవాలయానికి కేవలం పడమర వైపే ముఖద్వారం ఉంది అని పెద్దలు సూచనల మేరకు తూర్పు వైపు కూడా ముఖద్వారం ఉండాలి అని ఖచ్చితంగా పెద్దల నిర్ణయంతో గురువర్యులు శ్రీమాన్ వేణుగోపాలాచార్య కౌశిక్ గారి ఆదేశానుసారం ఇప్పుడు
కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన భక్తులకు, మా పద్మశాలి కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరియు మన దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమ్మవారి సేవ చేసుకుంటానికి నాకు భాగ్యం దొరికింది, చేసుకున్నందుకు నేను ఎంతో కృతజ్ఞుణ్ణి. కాబట్టి ఇదంతా నాదేం లేదు, చేపించే భాగ్యం అమ్మవారిది, చేసే భాగ్యం మనకు కలగాలి, అంతకు మించి ఇంకేం లేదమ్మా. ప్రతి ఒక్కరికి మరొకసారి దసరా శుభాకాంక్షలు. జై భవాని.
దాదాపు 5 నిమిషాల వరకు కూడా అటువైపు ఎవరు వెళ్ళకూడదు. ఇంకా అందులో కొన్ని బాంబులు మరి పేర్ల.